హాయ్ అండి, welcome to my channel Venky Views. Allu అర్జున్ని పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వాళ్ళు గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఏంటి, ఎందుకు అరెస్ట్ చేశారని అంటే పుష్ప టూకి సంబంధించి ప్రీమియర్ షోకి ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన వేసినటువంటి ప్రీమియర్ షోకి ఆయన రావడం వల్ల అక్కడ తొక్కిసలాట జరగడం, అక్కడ ఒక మహిళ మృతి చెందడం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. సో ఇక్కడ పోలీసుల కోణం ఏంటంటే అక్కడ ఆయన అక్కడికి రావడం వల్లే అక్కడ తొక్కిసలాట జరిగిందని, సో దానివల్ల అక్కడ మహిళ మృతి చెందడానికి కారణం ఈయనని చెప్పేసి కేసులో జాయిన్ చేయడం జరిగింది. ఇప్పటికే సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి మేనేజర్ కూడా అరెస్ట్ అయి ఉన్నారు, ఆయన జైల్లో ఉన్నారు. ఈరోజు అయితే అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు. అయితే దీనికి కారణం అల్లు అర్జునా కాదా ఏంటి అనే విషయాలను అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe to my channel. వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఈ మధ్యకాలంలో ప్రీమియర్ షోలు అనేవి కొత్త ఏమీ కాదు, కాకపోతే అక్కడక్కడ ఓన్లీ మెయిన్ సిటీస్లో మాత్రమే ఈ ప్రీమియర్ షోలు అనేది వేయడం జరుగుతుంది. వైజాగ్, విజయవాడ, కొన్ని చిన్న చిన్న టౌన్స్లో కూడా అక్కడక్కడ మనం చూస్తాం. కాకపోతే పుష్ప టూకి వచ్చేసరికి బీసీ సెంటర్లో కూడా ప్రీమియర్ షోలు అయితే వేశారు. పుష్పకు ఉన్నటువంటి డిమాండ్ కానీ, ఒకరోజు ముందు చూద్దామన్న ఆతృత కానీ, ఫ్యాన్స్లో ఒక ఎక్సైట్మెంట్ కానీ వాళ్ళనైతే అక్కడికి తీసుకురావడం జరిగింది. సో అదే విషయంగా ముందు రోజైతే ఖాళీగా ఉంటుందేమో అని చెప్పేసి ఫ్యామిలీస్ కూడా కొంతమంది రావడం జరిగింది. సో ఈ తొక్కిసలాట్లో భాగంగా అక్కడ ఒక మహిళ మృతి చెందడం జరిగింది. సో ఇక్కడ ఏం జరిగిందంటే సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ అయితే రావడం జరిగింది. సో అల్లు అర్జున్ రావడం వల్లే అక్కడ తొక్కిసలాట జరిగిందని పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. సో ఇది ఎంతవరకు కరెక్టు అని అంటే ప్రీమియర్ షోలకి హీరోలు రావడం అనేది కరెక్ట్ కాదు అని అయితే నా ఉద్దేశం అండి. ఎందుకంటే సినిమా హిట్ అయిందంటే ఆటోమేటిక్గా ఆడియన్సే పైకి లేపుతారు సినిమాని. హిట్ అయిన సినిమాని ఎవరిని ఎవరో పైకి లేపాల్సిన అవసరం లేదు. హీరోలు ప్రమోషన్స్ వరకు వాళ్ళు వాళ్ళు పార్ట్ పూర్తి చేసి సైలెంట్గా ఇంటి దగ్గర కూర్చుంటే చాలా మంచిదని చెప్పాలి. కాకపోతే ఈ మధ్యకాలంలో ప్రతి సినిమాకి హైప్ పెరుగుతుంది, బడ్జెట్స్ పెరుగుతున్నాయి, పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు వెళ్తున్నాయి. సంవత్సరానికి ఒక్క సినిమాయే రావడంతో వాళ్ళ ఫేవరెట్ హీరో సినిమాల్ని ఎప్పుడు చూద్దామా అనేటువంటి వన్ ఇయర్ నుంచి one and half year, Pushpa అయితే త్రీ ఇయర్స్, ఈ వెయిటింగ్ పీరియడ్లో ఆడియన్స్ ఎక్కువగా వస్తారు. అక్కడ తొక్కిసలాట్లు ఇటువంటి జరిగే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. కాబట్టి ప్రీమియర్ షోలకి దయచేసి హీరోలు రాకుండా ఉంటే మంచిదని అయితే నా ఉద్దేశం. పైగా అక్కడికి రావడంతో ఒక పార్ట్ అయితే వాళ్ళు సైలెంట్గా వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి ఆడియన్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ యొక్క రెస్పాన్స్ని ఎంజాయ్ చేద్దాం మనం సినిమాని అని అనుకోవడంలో తప్పులేదు. కాకపోతే అక్కడ వరకు అందరూ వచ్చిన తర్వాత వాళ్ళు రావడం, వాళ్ళందరికీ అభివాదం చేయడం, ఫోటోలు సెల్ఫీల కోసం వాళ్ళ మీద పడడం, బౌన్సర్లు వాళ్ళు పక్కకు తోయడం, ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళు నలుగుపోతున్నారో, వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో హీరోని చూడగానే ఒక సెల్ఫీ దీ దిగుదామనో, లేకపోతే వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా లాంగ్ నుంచి అయినా కూడా ఒక సెల్ఫీ తీసుకుందాం, అల్లు అర్జున్ థియేటర్కి వచ్చిన థియేటర్ దగ్గర మనం ఉన్నామని చెప్పేసి ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాకి సంబంధించినటువంటి రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయో వాళ్ళు స్టేటస్లు పెట్టుకోవడానికి సో అండ్ సో దాని యొక్క వాళ్ళ ఆతృతలో వాళ్ళు మీద పడడం, వాళ్ళని తోయడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఈ క్రమంలోనే పుష్ప టూ సినిమాకి అల్లు అర్జున్ ప్రీమియర్ షోకే రావడం జరిగింది. ఆయన కావాలంటే వేరే ఐమాక్స్కో లేకపోతే ఎక్కువ క్రౌడ్ తక్కువ తక్కువ ఉండే థియేటర్స్ ఏవి ఉండవు. కాకపోతే కొంచెం సేఫ్గా వాళ్ళు థియేటర్కి వెళ్ళి లోపలికి వెళ్ళి చూసే థియేటర్స్ ఉంటాయి. కాకపోతే పర్టికులర్గా ఇటువంటి థియేటర్స్ మాస్ ఎక్కువ, మాస్ ఆడియన్స్ ఎక్కువ వచ్చే థియేటర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎంచుకుని వీళ్ళు అక్కడికి రావడం ఇవన్నీ కూడా తప్పనైతే నా ఉద్దేశం. సో దీనికి సంబంధించినటువంటి పోలీసులు అయితే మేము ఎక్కడ తగ్గేది లేదు. మీరు సినిమాకి రావచ్చు, మీరు ప్రీమియర్ షోలకి ఇవన్నీ చేసుకోవచ్చు, మీరు ఏదైనా చేసుకోవచ్చు. కానీ దీని ఫలితం ఒక ప్రాణం పోయింది. ఆ ప్రాణం పోవడానికి కారణం ఎవరైనా అవనివ్వండి, ఎంత పెద్దవాళ్ళైనా అవనివ్వండి, మా ప్రొసీజర్స్ మా చట్టం మాకు ఏం చెప్తుందో మేము అది చేస్తామని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళైతే హైదరాబాద్కి సంబంధించినటువంటి కమిషనర్ కానీ, ఎవరైతే అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనటువంటి వాళ్ళు కానీ, మేమైతే ఇక్కడ ఎక్కడ కూడా మేము కూడా ఎక్కడ తగ్గేదే లేదని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. సో వీళ్ళ లంచ్ మోషన్ పిటిషన్ అయితే చేశారు, ఏమవుతుందో చూడాలి. ఈరోజు కనుక కేసు తేలకపోతే ఖచ్చితంగా అల్లు అర్జున్ ఒక టూ డేస్ మాత్రం జైల్లో ఉండాల్సిన అవసరం ఉంది. సో నా ఒపీనియన్ ఏంటంటే హీరోస్ ఎవరో ఎవరో కూడా దయచేసి ప్రీమియర్ షోలు కానీ, బెనిఫిట్ షోలు కానీ, ఫ్యాన్స్ షోలు కానీ మీరు రాకండి. కాబట్టి హీరోలు కూడా మీరే పెద్ద మనసు చేసుకుని మీరు వెళ్లకుండా ఉండడమే మంచిది. కాకపోతే ఇందులో దేన్ని ఏ ఏ రీజన్ అయితే పోలీసులు పెట్టారో దానికైతే ఖచ్చితంగా అల్లు అర్జున్ సమాధానం చెప్పాలి. పొలిటికల్గా వేరే పార్టీలు కేటీఆర్ ఇటువంటి వాళ్ళు పోలీసులు ఏమీ చేయలేకపోయారు, సెక్యూరిటీ రీజన్స్ వల్ల అలా జరిగిందని అనడానికి, ఒక ప్రాణం పోయిన తర్వాత సెక్యూరిటీ రీజన్స్ అవి ఏమీ ఉండవండి. సో వాళ్ళు పెట్టగలిగినంత ప్రతి బీసీ సెంటర్లో కూడా మనం పోలీసులను చూసాం. హైదరాబాద్ లాంటి ఒక మహానగరంలో అక్కడ ఉన్నటువంటి క్రౌడ్, పైగా సంధ్యా థియేటర్ లాంటి ఒక క్రౌడ్ పుల్ చేసేటువంటి మాస్ ఎక్కువ ఉండే వచ్చేటటువంటి థియేటర్స్ దగ్గర కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు. సో ఒకరి మీద ఒకళ్ళు పడినప్పుడు ఖచ్చితంగా ఇటువంటివి జరుగుతాయి. దీని అంతటికీ కారణం ఏమై ఉంటుంది, వీళ్ళైనా అని అంటే ఇండైరెక్ట్గా హీరోలే కారణం అవుతారు. ఆ హీరోలే రాకపోతే ఎవరి టికెట్ వాళ్ళు తీసుకుంటారు, దొరికిన టికెట్ తోటి లోపలికి వెళ్ళి సినిమా చూస్తారు. అక్కడైనా అరుపులు కేకలు వేయచ్చు కానీ ఒకరి మీద ఒకరు పడే అవకాశం ఉండదు. ఆ హీరోని చూద్దారన్నటువంటి ఒక యాంగ్జైటీలో ఇటువంటివి జరుగుతాయి. సో దయచేసి ఎవరో కూడా హీరోలు ఎవరో కూడా ప్రీమియర్ షోలు కానీ ఫ్యాన్ షోలు కానీ మీరు రాకుండా ఉంటే మీ అభిమానుల్ని మీరే కాపాడిన వాళ్ళు అవుతారు. మీరు ప్రతి మీటింగ్లోనో లేకపోతే ప్రతి ఆడియో ఫంక్షన్లోనో ప్రీ రిలీజ్ ఈవెంట్లోనో ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి, రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, మా ఇంట్లో జరిగినాయి, మీ ఇంట్లో జరగకూడదు, ఇటువంటి చెప్పేటప్పుడు అటువంటి జరగకుండా ఉండేటటువంటి కారణభూతులు మీరు అవ్వకూడదు. జరగడానికి కారణభూతులు మీరే అవుతే మీరు చెప్పినటువంటి ఎటువంటి మెసేజ్ కూడా యూజ్ అవ్వదు. సో ఇటువంటి ఓన్లీ కేవలం రోడ్ యాక్సిడెంట్లు అవ్వవు, మానవ తప్పిదాలు కూడా జరుగుతాయి. అటువంటి మానవ తప్పిదమే ఇది జరిగింది. సో ఈ ప్రమాదానికి డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అల్లు అర్జునే కారణం అని అయితే పబ్లిక్, జనరల్ పబ్లిక్ అయితే అని అనుకుంటున్నారు. ఇటువంటి షోలకి మీరు రాకుండా ఉంటే చాలా మంచిదని పబ్లిక్ ఒపీనియన్. సో ఇది ఫ్రెండ్స్ అల్లు అర్జున్ అరెస్ట్కి సంబంధించినటువంటి నా వ్యూ అయితే. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe to my channel. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. బాయ్.